చూడండి బొమ్మలు, చూడండి బొమ్మలు.
నాకు సంబంధం లేదు.
Hello guys, welcome back to my channel Rishiram three two one. మీ కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఏంటి ఇంత బాగా రెడీ అయ్యే అయ్యామనేసి అనుకుంటున్నారా? సో అవ్వలేదా?
బాగా రెడీ అయ్యావా?
చూడు నా హెయిర్ స్టైల్ చూడు ఎంత బాగుంది చూడు, అసలు నా హెయిర్ స్టైల్ చూడు, కొత్త స్టైల్ చూడు.
కౌంటర్ వద్దామా?
ఎందుకు
వద్దులే, కొత్త ఛానల్ కదా.
వద్దా?
పర్లేదు వేయండి, కౌంటర్ వేయండి. ఏంటి చెప్పు, ఏంటి ఇందాక ఏదో డైలాగ్ వేసారు, ఇప్పుడు ఆ డైలాగ్ చెప్పండి.
చెప్పు.
ఏంటి నా జుట్టు చూడు ఎంత పెద్దగా ఉంది కదా, కొత్త హెయిర్ స్టైల్.
చెప్పను,
జుట్టు ఇంకా పెంచొచ్చు కదా అక్క.
నేనా చెప్పు నీ డైలాగ్ చెప్పు.
వద్దు చెప్పను.
ఇందాక ఏదో జోక్ వేసారండి.
అవి ఫ్లోలో వస్తారు మేడం, మళ్ళీ కూడా అడగకూడదు.
అంటే ఈ మధ్య నాది హెయిర్ పెరిగింది కదా, అందరు కూడా హెయిర్ బాగా పెంచావు ఇలానే ఉండండి బాగుంది అనేసి అన్నారు కదా. సో ఇందాక చెప్తూ ఉన్నాను నా హెయిర్ చూడండి ఎంత బాగుంది అని చెప్తే ఏమన్నావు, గట్టి నేను చూడండి చూడండి అని ఇలాంటి గట్టిగా లాక్కు వచ్చేయగలదని మా హస్బెండ్ అన్నాడు.
గట్టి
ఇదే అనమాట పెద్ద జోకు. సో సాయి అయితే వచ్చారనమాట, అది కూడా చెన్నై నుంచి వచ్చాడు. థర్టీ ఫైవ్ డేస్ హాలిడేస్ అంట ఫ్రెండ్స్, అందుకనేసి వచ్చాడనమాట. సో ఈ థర్టీ ఫైవ్ డేస్ ఇచ్చిన
తడిపోయినా సార్ ఇచ్చారా తీసుకున్నారా?
సమ్మర్ హాలిడేస్
మీరు తీసుకున్న వాళ్ళు ఇచ్చారా?
తీసుకున్నారా?
ఇచ్చారు ఇచ్చారు. మన వీడియో అయిన తర్వాత అది పంపించాలండి.
ఈ ఆదివారము ఈ ఆదివారము సాయిది హ్యాపీ బర్త్డే అంట ఫ్రెండ్స్, అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి.
Thank you.
Happy birthday.
పాపము అలాగ వచ్చినాడు, అక్క నా పుట్టినరోజు అక్క అని చెప్తాడు. అంటే మెల్లిమెల్లిగా అంటాడు, ఏట అర్థం అవ్వాలి ఏటంటే ఆహా నాది బర్త్డే ఉంది.
ఓకే, అందుకు వచ్చా.
సో ప్రస్తుతానికైతే ఇది మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది దారిలో వెళ్ళిన వరకు మాకు తెలియదు అనమాట. ఆ గూగుల్ మ్యాప్ ఆన్ చేస్తాము, ఎక్కడ దగ్గర అయితే అక్కడికి వెళ్తాము, ఆ టైంలో మాకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఇంకా మా అమ్మ కూడా వెళ్ళిపోతుంది అనమాట రేపు. సో రేపు వెళ్తుంది కదా అనేసి మార్నింగ్ నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళు అనేసి మా హస్బెండ్కి అడిగితే సర్లే ఈ రోజు ఏం పని పెట్టుకోను, ఈ రోజు ఎక్కడికి ఒక దగ్గరికి వెళ్దాము, అలా ఎప్పుడు ఎనీ టైం ఇంట్లో నేను అన్నట్లుగా అలా తీసుకుని అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఎక్కడికి ఏమన్నది ఏమీ తెలియదు. సో ప్రస్తుతానికి అది ఇది ఈరోజు ఒక్కరోజు ఉంటుందండి, రేపు అయితే ఇంకా మా అమ్మ వెళ్ళిపోతుంది. స్కూల్ కన్నయ్య బయటికి వెళ్ళాలంటే చాలా సైలెంట్గా ఉంటాడు, అస్సలు అల్లరి అయితే పెట్టడు అనమాట. చక్కగా అందులో బజ్జుంటాడు, ఎక్కడికైనా హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ మా హెన్షికి హడావుడి చూడండి, ఎక్కడికైనా వెళ్తున్నామంటే హడావుడి అయిపోతా ఉంటది. సహర్ష్.
Junior Ram.
So ప్రస్తుతానికైతే మా బాబుకి రెడీ చేస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్తున్నాం చిన్ను? ఎక్కడికి? సినిమాకా? ఎవరు చెప్పారు నీకు సినిమాకని? ఎవరు? డాడీ చెప్పాడా నీకు? నిజంగా? బాయ్ అలా వెళ్ళిపోతున్నా.
ఎక్కడికి వెళ్తామో తెలీదు. మా బుజ్జి బాబు ఇదిగోండి. పద బుజ్జి బాబుతో వెళ్ళిపోదాం, ముందుకు పదమ్మా. పెంచుతా వద్దులే, వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు
ಮಾಡ್ತೀನಿ.
ఆల్రెడీ ఇక్కడ వరకు వచ్చేసినాం, మళ్ళీ వీడియో తీయలేదని వెనక్కి వెళ్ళొస్తున్నాం.
ಸರ್, ಏನದು? ಇವತ್ತು ನಾನು ಮಾತಾಡಿಲ್ಲ, ಒಂದಿನ ಮಾತಿಲ್ಲ.
పద.
ನಿನ್ನೆ ಸತ್ಯನಾಥ ಯಾರಪ್ಪ ಕಾಲ್ ಮಾಡಿದ್ರು, ನಾಗೋಜ್ ಬಂದಿದ್ರು, ಮಹೇಶ್ ಅವ್ರು ಎಲ್ಲರೂ ಎಲ್ಲರನ್ನೂ ಕಾಲ್ ಮಾಡ್ತಾ ಇಲ್ಲಲ್ವಾ?
చక్కగా బజ్జున్నాడు ప్రస్తుతానికైతే. రెడీ కమ్ రా, కూర్చో. రావా నువ్వు? వస్తే పద మరి ఫాస్ట్గా. నీ డ్రెస్ బాగుంది, నాకు ఇస్తావా?
ಇವತ್ತು ಬರ್ಕೊಂಡು ಒಪ್ಕೊಂಡಿದ್ರು. ತಿರ್ಗಾ ಬೆಳಿಗ್ಗೆ ಫೋನ್ ಮಾಡಿ ನನಗೆ ರಾಯಲ್ಟಿ ಬೇಕು, ಫಸ್ಟ್ ಇರೋರಿಗೆ ರಾಯಲ್ಟಿ ಕೊಟ್ಟರೆ
చలో చలో ఫాస్ట్ ఫాస్ట్.
ಒಂದು ಲಕ್ಷ ಇಟ್ಕೊಂಡ್ಬಿಟ್ರೆ.
అమ్మయ్యా ఇప్పుడు బయలుదేరిపోయాము. Bye bye. So మేము ఎక్కడెక్కడికో అనేసి అనుకున్నాం, ఇంకా వెళ్తాము ఎక్కడికెక్కడికో, కానీ ప్రస్తుతానికైతే మేము దారిలో కనిపించిన రైల్ మ్యూజియంకి అయితే వెళ్తున్నాం. నేనైతే చాలాసార్లు వచ్చాను, బట్ మా అమ్మ ఒకసారి కూడా చూడలేదు అనమాట. సాయి నువ్వు చూసావురా?
నాకు
స్టేషన్ కాదురా మ్యూజియము.
లేదు లేదు చూడలేదు.
అమ్మ నువ్వు చూసావా? ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఈ ట్రైన్ రేపు ఎక్కుతావా అమ్మ నువ్వు? ఇప్పుడైతే రైల్ మ్యూజియంకి అయితే వచ్చాము. పాపం మా అమ్మ వచ్చి నుంచి పిల్లలకి సేవలు చేయడంలోనే అయిపోయింది అనమాట. ఎక్కడికి తీసుకెళ్ళలేదు, మొన్న ఒక టెంపుల్కి తీసుకెళ్ళాము. అందుకే రేపు ఎలాగ ట్రైన్ ఎక్కుతుంది కదా, ముందు రోజు ఆ ట్రైన్ ఎక్స్పీరియన్స్ చూపించేద్దాము అన్నట్లుగా అలా వచ్చామన్నమాట. నెక్స్ట్ ఇంకా మాల్ ఆఫ్ మైసూర్కి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. వెళ్తాం అనమాట, ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడు ఓన్లీ త్రీ అయ్యింది అనమాట. ఇక్కడ ఒక వన్ అవర్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా ఎక్కడికెక్కడికి వెళ్తామో చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇంకా వెళ్తూ ఉన్నాం. మ్యూజియంకి అయితే వచ్చాము. మా అమ్మ ఏమో ఏది ఎక్కడికి వచ్చామే, ఎక్కడ ఏమున్నాయి అని అడుగుతుంది. ఇదే మ్యూజియం అమ్మ అంటే ఓ దీనికేనా అని అడుగు అంటుంది అనమాట. ఎలా ఉంది? బాగుందా ప్లేస్? నచ్చిందా? Super, mind blowing.
చెట్లు ఇవి
ఎలా వెళ్తాం ఇప్పుడు?
చెట్లు.
పాప మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా బాబుని ఎత్తుకోవాలి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము మీ గురుగారికే సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకు స్టార్ట్ అయ్యామో, ఎందుకు ఈ మ్యూజియంకి మా హస్బెండ్ తెచ్చారో ఏమీ అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ట్రైన్లోనే క్యాంటీన్ ఉంటుంది. లాస్ట్ టైం వచ్చాం కానీ ఫుల్ జనాల వల్ల మేము చూడడం అయితే కుదరలేదు. ఇప్పుడైతే వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. మా అమ్మ అది అదిగోండి, మా అమ్మ వస్తూ ఉంది వెనకాల. నేను కూర్చుంటాను, మీరు తిరిగేసి రండి అనేసి అంటుంది. బట్ పాప మా అమ్మ గురించే తెచ్చాం ప్లేస్. చలో చలో చలో. సో ఇదిగోండి ఈ ట్రైన్ అనమాట. ఇందులో తినొచ్చు, ఏముంటాయి ఏమో తెలియదు. లాస్ట్ టైం వెళ్ళాం, బట్ చాలా జనాలు ఉండడం వల్ల వచ్చేసాం అనమాట. ఇప్పుడు వెళ్దాం రండి.
ఇంకా లోపలికైతే వచ్చాము. ట్రైన్లో తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా కూడా వెజ్జే ఉంటుంది అనమాట, నాన్ వెజ్ అయితే ఉండదు. సో ఆయన అయితే అక్కడే పరిచయం అయ్యారు. మేము తెలుగులో మాట్లాడుతుంటే మీరు తెలుగు వాళ్ళ, మేము కూడా తెలుగు వాళ్ళమే, వైజాగ్ దగ్గర అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉన్నారనమాట. తెలుగు వాళ్ళు ఒక దగ్గర ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. సో ఇంకా అలా వీళ్ళు తింటూ ఇంకా మేము అక్కడి నుంచి అయితే వచ్చాము.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, అక్కడికి వెళ్ళేసి మేము pizza and sandwich and drinks అయితే తాగామన్నమాట. తాగేసి అక్కడ తెలిసిన వాళ్ళే అనమాట, తెలుగు వాళ్ళు. సో మంచిగా పరిచయం అయితే అయ్యారనమాట. సో ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి టాయ్ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. Half an hour half an అవర్కి అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంకా టాయ్ ట్రైన్ ఎక్కేసి ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్తాము. ప్రస్తుతానికైతే
బాయ్
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్. ఆ రైల్ మ్యూజియం అయితే అయిపోయింది అనమాట. సో పరిచయం అయ్యారని చెప్పాను కదా, అతను ఇంకో రౌండ్ కూడా తిరగండి అనేసి అన్నారు. బట్ ఇంకో సాయికేమో ఈ రెండో రౌండ్ తిరుగుదామంటే ఒకటే ఎక్కువ అనేసి అంటున్నాను ఫ్రెండ్స్. సో ఇంక ఇప్పుడైతే వేరే దగ్గరికి వెళ్తున్నాం, పదండి పదండి.
ఇంకా మ్యూజియం అయిపోయాక మాల్ ఆఫ్ మైసూర్కి వచ్చాము. సో ఆ లోపల అంతా కూడా తిరగలేము కదా, డైరెక్ట్గా గేమ్ జోన్కి వెళ్దాము, పాపకు ఆడిపిద్దాము, చాలా రోజులు అయింది కదా అండ్ మనం కూడా ఆడదాం అనేసి అలా వెళ్ళామన్నమాట. సో ఇంకా పాప అన్నీ చూసి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది, కానీ ఏది ఎక్కడానికి ఇష్టపడలేదు, చాలా భయపడింది. ఇంకా మా హస్బెండ్ అన్నారు, మీ అమ్మకు ఒకటి ఎక్కిద్దాము, చాలా భయపడుతుంది, అదొకటి ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది, గుర్తుండిపోతుంది అనేసి అన్నారనమాట. సో సరేలే అనేసి అన్నాను. నేనైతే ఎక్క దలుచుకోలేదు, అయినా సరే చూద్దాం మళ్ళీ ఎప్పుడు వస్తాంలే, మళ్ళీ బాబుతో రావడానికి అవ్వదు కదా అనేసి ఇంకా నేను కూడా ఎక్కాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి సాయి, మా అమ్మ, నేను వెళ్ళాము. కానీ నేను కూర్చున్న ప్లేస్లో ఏమో అది పని చేయట్లేదు అని చెప్పేసి నేను దిగేసాను అనమాట. ఇంకా సాయి, మా అమ్మ అది ఫస్ట్ ఎక్కినప్పుడేమో అమ్మ అసలు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వట్లేదు, మా హస్బెండ్ ఏమో అదేంటి భయపడట్లేదా అనేసి అనుకున్నారు. బట్ ఏమంటే అమ్మ పెట్టుకున్నది కూడా వాళ్ళు కరెక్ట్గా పెట్టలేదనమాట, అందుకనేసి ఏమీ కనిపించట్లేదు అనేసి అన్నది. అందుకనేసి మళ్ళీ నేను అమ్మ ఎక్కాము. ఇప్పుడు మా ఎక్స్ప్రెషన్స్ చూడండి మామూలుగా ఉండవు.
ఎలాగుంది?
అదే కరిచేసినట్టుగా పొడిచేసినట్టుగా ఉంది.
ఎలాగుందక్క? అరచ్చు కదా, అసలు ఏం అరట్లేదు.
సేమాలన్నీ తినని దేవుడా, వద్దు ఇంకొకసారి వద్దు.
చూసారు కదా, చాలా అంటే చాలా భయమేసింది. ఏదో డైనోసార్లు తినేస్తున్నట్టు, పులులు వెంటాడినట్టు, సింహాలు వెంటాడినట్టు అనిపించింది. చాలా భయమేసింది. అంటే మనం అక్కడే ఉంటున్నామని తెలుసు, కానీ అది వెళ్ళిన తర్వాత ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అమ్మ కూడా చాలా భయపడింది, దించేయండి అని చెప్పేసి. ఇంకా అక్కడ ఏం అవ్వదు కదా అనేసి మా హస్బెండ్ ఏమో ఇంకా వాళ్ళకి ఆపకండి, కంటిన్యూ అవ్వని అనేసి అన్నారనమాట. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది, కానీ చాలా భయం నాకైతే అలాంటివి. ఇంకా నేను మా హస్బెండ్ సాయి ఇవన్నీ గేమ్స్ ఆడుతున్నాము. అమ్మేమో బాబుని వేసుకొని ఒక దగ్గర అయితే కూర్చుందనమాట. ఇంకా ఎలాగో మనీ కట్టేసాం కదా, ఆడకుండా వెళ్తే మనీ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా కొన్ని గేమ్స్ ఆడేసి అయితే ఇంకా కిందకి దిగుతూ ఉన్నాం అనమాట. సాయి అయితే అలా వీడియో తీశాడు. సో ఆ రోజు అయితే మేము అలా స్పెండ్ చేసాము. అమ్మ హైదరాబాద్ వెళ్ళిన ముందు రోజు అనమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, అలా పనులు చేసుకునే ఉంటుంది, బయట ప్రపంచమే తెలీదు అన్నట్లుగా మేము అలా తీసుకెళ్ళామన్నమాట. లేదంటే బాబుతో తీసుకెళ్ళకపోయే వాళ్ళము, మళ్ళీ ఎప్పుడు వస్తాం అన్నట్లుగా అమ్మకైతే తీసుకెళ్ళాము. సో ఇంకా ఏమంటే బార్బిక్యూకి వెళ్దా వెళ్దాం అనేసి అనుకున్నాము అన్లిమిటెడ్ ఫుడ్కి. అప్పటికే ఫైవ్ థర్టీ అయ్యింది. ఇంకా ఈ టైంలో ఏం తింటాంలే, ఓపెన్ కూడా అవ్వదు అన్నట్లుగా మేమైతే ఇంకా బయటే స్నాక్స్ అవి తినేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చక్కగా ఆ రోజు అయితే అలా ఎంజాయ్ చేసాము. ఇంకా బాబుని నేను కాసేపు, అమ్మ కాసేపు, మా హస్బెండ్ కాసేపు అయితే ఎత్తుకున్నారు. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం.
సో గైస్ ఫైనల్లీ మేమైతే వచ్చామన్నమాట. ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్దాం అనుకున్నాం, బట్ మా హస్బెండ్కి మళ్ళీ సైట్లో ఏదో వర్క్ ఉందని చెప్పేసి కాల్ వస్తే మళ్ళీ వెళ్ళారనమాట. ఇంకా మేమైతే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయిందనమాట. హాయ్. సో ఎక్కడికి వెళ్ళాము, మ్యూజియంకి వెళ్ళాము, తర్వాత మాల్కి వెళ్ళాము, ఆ తర్వాత అలా స్నాక్స్ తిందామని చెప్పేసి అలా గ్రౌండ్కి అయితే వెళ్ళామన్నమాట.
అవన్నీ తినేసి వచ్చాం అనమాట. సో ఇంకా వేరే దగ్గరికి వెళ్దాము, బార్బిక్యూకి వెళ్దాము అనేసి అనుకున్నాం అనమాట. అన్లిమిటెడ్ ఫుడ్ బట్ అవ్వలేదు అనమాట, ఎందుకంటే మా హస్బెండ్ సైట్కి వెళ్ళాలి అనేసి అన్నారు, అందుకనేసి. సో ఇంకా ఇంట్లోనే వండుకొని తినుకోవాలి. బట్ ప్రస్తుతానికి కడుపు అయితే అస్సలు ఖాళీ లేదు, అన్ని చెత్త చెదారం అన్నీ కూడా తినేసాం అనమాట. సో ఇంకా వీడియో అయితే ఇదే. మా అమ్మ అయితే రేపు వెళ్ళిపోతుంది. సో వెళ్ళిపోతుందని చెప్పేసి ముందు రోజు అయితే ఇలా ఏదో అలా తిప్పామన్నమాట. So bye bye.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.